అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై అలుపెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. జనమందరి గుండెలో పలకరిస్తూ పల్లెలో, దేశం నలుమూలలో ఎరుపెక్కిన ఎండలో, జనసంద్రపు బంధమై జరిగిపోని చరితవై ఈ నేలపైన అలికిడై ఎత్తెను తన పిడికిలై, అడ్డంకులు ఎదురైన కదులు మన జెండతో. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. ఇందిరమ్మ రాజ్యమై తనువాలే తథ్యమై, దేశంలో ప్రాణాలను అర్పించిన సాక్ష్యమై, చరిత్ర నిర్మించగా మహనీయులాడుగై, మన పాలన అవసరమంటూ కాంగ్రెసు జెండై కదలాలే జనమంతా వస్తున్నాడు మన చింత. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై అలు పెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఈ ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. జనమందరి గుండెలో పలకరిస్తూ పల్లెలో, దేశం నలుమూలలో ఎరుపెక్కిన ఎండలో, జనసంద్రపు బంధమై జరిగిపోని చరితవై ఈ నేలపైన అలికిడై ఎత్తెను తన పిడికిలై, అడ్డంకులు ఎదురైన కదులు మన జెండతో. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. ఇందిరమ్మ రాజ్యమై తనువాలే తథ్యమై, దేశంలో ప్రాణాలను అర్పించిన సాక్ష్యమై, చరిత్ర నిర్మించగా మహనీయులాడుగై, మన పాలన అవసరమంటూ కాంగ్రెసు జెండై కదలాలే జనమంతా వస్తున్నాడు మన చింత. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తను నిలువుటద్దం. స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు.
ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పచ్చదనం స్వచ్ఛదనం అనే కార్యక్రమం ఈ నెల 5 నుంచి అంటే రేపటి వరకు ఈ కార్యక్రమం చేయాలనేటువంటి ఒక ఆలోచనతోటి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా వేల్పూర్ మండలం పచ్చలనడుకు గ్రామంలో మండల అధికారులు ఎంపీడీఓ, ఎంపీఓ, అట్లాగే ఉపాధి హామీకి సంబంధించినటువంటి అధికారులు, ఉపాధి హామీకి సంబంధించినటువంటి మహిళా సంఘాలు, మహిళలు, గ్రామస్తుల సమక్షంలో ఇవాళ ఈ చెట్లు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే గతంలో ప్రకృతి వనం పేరు మీద కావచ్చు, ఇంకొక పేరు మీద కావచ్చు, పోయినటువంటి గవర్నమెంట్ ఈ చెట్లు నాటే కార్యక్రమం చేసింది. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ చెట్లు నాటే కార్యక్రమం కొనసాగిస్తూ గతంలో లాగా కాకుండా నేను అధికారులకు అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మహిళా సంఘాలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే చెట్టు పెడతామో ఆ చెట్టు మళ్ళీ కట్ చేయకుండా ఉండడానికి ఉండే ఉపయోగంగా మనం పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ చాలా దగ్గర వైర్లు ఉంటాయి, వైర్ల కిందనే చెట్లు పెట్టారు, పెరుగుతుంటే మళ్ళీ కట్ చేస్తాం. అట్లా కాకుండా ఏదైతే చెట్టు పెడతామో దాని ప్రయోజనం ఉండాలి, అది జీవితకాలం ఆ మొక్క అట్లే ఉండేటట్లు పెడితే రేపు భావితరాలకు ఉపయోగపడే విధంగా ఉంటుందనేటువంటి మా యొక్క ఆలోచన. ఇవాళ చాలా అంటే ఆదిలాబాద్కు నిజామాబాద్కు కొంత తేడా చూస్తే ఆదిలాబాద్లో విపరీతమైన చెట్లు ఉన్నాయి, విపరీతమైన అడవి ఉంది. దానివల్ల వర్షాలు ఎక్కువ, అక్కడ చలి ఎక్కువ, ఎండ ఎక్కువ, అంటే అన్ని రకాలుగా ప్రకృతి సహకరిస్తుంది. ఎక్కడైతే ఆదిలాబాద్ నుంచి కింద ఖమ్మం దాకా ఆ బెల్ట్ ఉందో ఫారెస్ట్ బెల్ట్లో విపరీతమైనటువంటి వర్షాలు పడతాయి. మరి అదే ఇక్కడ నిజామాబాద్, మరి ఇక్కడ దక్షిణ తెలంగాణకు వచ్చేసరికి వర్షాలు పడలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఆ వర్షాలు పడకపోవడానికి కారణము చెట్లు లేకపోవడం, అడవి లేకపోవడమే. ఒక వర్షమే కాదు, ఇవాళ ఒక ఆక్సిజన్ కూడా అవసరం. ఇదంతా కూడా ఇవాళ వాహనాలు పొల్యూషన్ అయిపోయి ఆరోగ్యం ఖరాబ్ అవుతున్నటువంటి పరిస్థితులలో ఒక మంచి వాతావరణాన్ని, మంచి కాలుష్యాన్ని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాలుష్యం పోగొట్టి మంచి ఆక్సిజన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా చెట్లే అందిస్తాయి కాబట్టి ఆ చెట్లు నాటే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలి. ప్రతి ఒక్క వ్యక్తి కనీసం ఒక 5 చెట్లన్నా పెట్టుకొని మొక్కలు పెట్టి చెట్లుగా చేసి దాన్ని కాపాడుకుంటే ఇవాళ భావితరాలకు ఒక మంచి ఆక్సిజన్ ఇచ్చి రేపు తెల్లారి ప్రకృతి పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ దిశగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఒక్కొక్కళ్ళు తమ వంతుగా ఒక 5 మొక్కలు ఇంటికాడ ప్లేస్ ఉండి ఇంటికాడ పెట్టుకోవడము, లేకుంటే చేనులో పెట్టుకోవడము, ఎక్కడైతే అక్కడ ఒక ఐదు మొక్కల్ని పెట్టి దాన్ని చెట్లుగా తయారు చేసి కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. ఆ దిశగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పేసి, ప్రతి ఒక్కరు ఆ దిశగా ప్రయత్నం చేయాలన్నటువంటి ఆలోచన.